ఊహకందని ప్రకృతి పరిస్థితులు, మారుతున్న వాతావరణ పరిణామాలు, అంచనాలను తలకిందులు చేస్తున్న వర్షాధార పరిస్థితుల వల్ల ఆకస్మికంగా పంటలకు నష్టం వాటిల్లుతుంది. ఇలాంటి విపత్కర వాతావరణ పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొని రైతులకు అండగా, సాంకేతిక సహాయకుడిగా, ప్రకృతి పరిణామాలను అంచనా వేయటంలో మేటిగా, ప్రతికూల వాతావరణ పరిస్థితుల నుంచి పంటకు అడ్డుగా, రైతన్నలకు భరోసాగా ముందస్తు వ్యవసాయ ప్రణాళిక సుస్థిరత ఇప్పుడు మన Yuktix GidaBits తో సాధ్యమవుతుంది. ఇది అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానం ద్వారా పనిచేస్తుంది. ఇందులో IoT సెన్సార్లు అమర్చబడి ఉన్నాయి. భూమిలోని తేమ శాతాన్ని అంచనా వేసే సెన్సార్లు: సాంకేతికత పరిజ్ఞానం ద్వారా పొలంలోని తేమ శాతాన్ని అంచనా వేసి పంటలకు తగినంత నీటి యాజమాన్య ప్రణాళికను రూపొందించవచ్చు. తద్వారా నీటి వృధాను అరికట్టి పంటలను ఆశించే చీడపీడలను నివారించవచ్చు. ఉష్ణోగ్రత మరియు తేమశాత సెన్సార్లు: వాతావరణంలోని ఉష్ణోగ్రత మరియు తేమశాత పరిస్థితులను నిర్దిష్ట సమయంలో అంచనా వేసి రైతులకు తెలుపుతుంది. తద్వారా రైతులు విపత్కర వాతావరణ పరిస్థితులలో పంటలను కాపాడుకోవడానికి అవసరమైన యాజమాన్య పద్ధతులను సులభంగా పాటించవచ్చు. ఈ సెన్సార్లు అన్నీ సౌరశక్తి ఆధారంగా నిరంతరాయంగా రైతుల సహాయార్థమై మరియు విపత్కర వాతావరణ పరిస్థితుల నుంచి పంటల పరిరక్షణకై పనిచేయబడుతుంది. ఈ సెన్సార్ల నుండి వచ్చే సమాచారం Yuktix GidaBits® app నుంచి రైతులకు ఎప్పటికప్పుడు సందేశాలు ద్వారా అందించబడుతుంది. ప్రకృతి విలయతాండవం నుంచి పంటలను అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానమైన Yuktix GidaBits® ఎల్లప్పుడూ సంరక్షిస్తుంది. ఇప్పుడు సాగు ఊహకందని ప్రకృతి గుప్పెట్లో కాదు, Yuktix GidaBits® సారథ్యంలో సునాయాసంగా సాగుతుంది. పంటలను అనుసరించి సరైన సమయానికి నిర్దిష్ట నీటి యాజమాన్య ప్రణాళిక రూపొందించవచ్చు. తద్వారా చీడపీడల నివారణకు దోహదపడుతుంది. ఆరోగ్యమైన పంట, అధిక దిగుబడులు, ఆర్థిక అభివృద్ధి Yuktix GidaBits తో సాధ్యం. Yuktix GidaBits® రైతన్నలకు సాంకేతిక సన్నిహితుడు, ప్రకృతి పరిస్థితుల సందేశకుడు, విపత్కర వాతావరణ పరిస్థితుల నుంచి పంటను రక్షించే సంరక్షకుడు. మరిన్ని వివరాలకు కింద ఇచ్చిన నెంబర్లను సంప్రదించండి.